హాయ్ హలో నమస్తే friends, welcome to Vijayawada sarees 9351 YouTube channel from Vijayawada. అయితే ఈరోజు వీడియోలో అయితే నేను డ్రేప్ చేసిన శారీ అయితే జార్జెట్ శారీ అండి. మంచి క్వాలిటీ జార్జెట్ శారీ. శారీకి అలానే బాటంలో వచ్చేసేసి బిగ్ జరీ బార్డర్ అయితే వచ్చింది. ఈ విధంగా కట్ వర్క్ బార్డర్ అండి. ఇలా శారీకి సపరేట్గా పళ్ళు అంటూ ఏముండదండి, ఈ విధంగా ఉంటుంది కంప్లీట్గాను. శారీ అయితే మంచి మిర్చి రెడ్ కలర్లో అయితే ఉందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. శారీ యొక్క కంప్లీట్ లుక్ చూద్దాం ఒకసారి. వీవింగ్ జరీ బూటీస్. అయితే శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్లో. అలానే వీవింగ్ బూటీస్ అయితే వచ్చింది ఈ విధంగాను. Sequence work, cut work border అండి, హ్యాండ్ పర్పస్గా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి ఇది. ఈ శారీ ప్రైస్ చూసుకుంటే కనుక 1650 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది మీకు. నెక్స్ట్ శారీ చూసుకుంటే కనుక మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. శారీ అంతా కూడా స్మాల్ బూటీస్ అండి. క్లాత్ అయితే కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం స్ట్రెచబుల్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి ఇది. ఈ విధంగా ఉంటుంది అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ చక్కగా మంచి పర్పుల్ కలర్, లెమన్ ఎల్లో కలర్కి బ్లౌజ్తోనే శారీస్ని హైలైట్ చేస్తున్నారు. బిగ్ సైజ్ బార్డర్ అండి, ఈ విధంగా ఉంటుంది. శారీ ప్రైస్ చూసుకుంటే కనుక 1650 రూపీస్ అండి. శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9399175151 అండి. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే కనుక పింక్ కలర్ అండి. నెక్స్ట్ శారీ అయితే మంచి పింక్ కలరు, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజు. అంతా కూడా వీవింగ్ బుటీస్ అండి ఇవి, weaving booties, sequence work. Trusted online store అండి. మీకు ఏ డౌట్ కూడా పడాల్సిన పని లేదు. ఏదైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి. మంచి పర్పుల్ కలరు, ఒకసారి శారీ కంప్లీట్ లుక్ అనేది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, మంచి ఎల్లో కలర్తో, లెమన్ ఎల్లో కలరు.
శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి ఓవరాల్గా. అండ్ బ్లౌజ్ బ్లాక్ శారీ ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజెస్ అన్నీ కూడా బాగున్నాయండి శారీస్కి కాంబినేషను. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఈ విధంగా పింక్ కలర్ బ్లౌజ్తో హైలైట్ చేశాడు శారీ. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా చక్కగా వీవింగ్ బూటీ అయితే వచ్చింది శారీస్కి. శారీ ప్రైస్ 1650 రూపీస్ అండి. ఈరోజు వీడియోలో అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే ఇవ్వండి. రీసెంట్గానే స్టార్ట్ చేసామండి, అయినా కూడా మీరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు thanks అండి. Thank you so much.